అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మనం ధార్మిక ప్రసంగాలు వినేటప్పుడు కొన్ని హదీసులు వింటూ ఉంటాము. అయితే కొందరు మాట్లాడేటప్పుడు ఆ మాటలు హదీసులో లేనివి కూడా మాట్లాడేస్తారు. అవి కూడా మనం వింటూ ఉంటాము. కానీ మనకు తెలియక అవి హదీసుల్లో ఉన్నాయేమో అనుకొని మౌనంగా ఉండిపోతాం. అలాంటి కొన్ని హదీసులు మీ ముందు ఈరోజు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందులో మొట్టమొదటిగా హజరత్ నూహ్ అలైహిస్సలాతు వస్సలాం గారిని ప్రజలు రాళ్లతో కొట్టి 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 రాళ్లతో నింపేస్తే ఆ రాళ్ళు పూర్తిగా హజరత్ నూహ్ అలైహిస్సలాతు వస్సలాం గారిని కప్పేస్తే వాటిని జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వచ్చి తమ రెక్కలతో పక్కకి తొలగించేవారు. తరువాత నూహ్ అలైహిస్సలాతు వస్సలాం అడిగేవారు, ఓ జిబ్రాయిల్, నా పని ఏమిటి ఇప్పుడు అని చెప్పి. అప్పుడు జిబ్రాయిల్ అనేవారు, నిన్న ఏదైతే పని చేశారో అదే పని ఈరోజు రేపు కూడా అని చెప్పి. ఈ మాట ఏదైతే కొందరు చెప్తూ ఉంటారో ఇవి ప్రామాణికమైన హదీసులో లేని మాటలు ఇవి. సోదరులారా, సోదరీమణులారా, ఎవరైనా ఇలాంటి మాటలు చెప్తే మనం వారికి ప్రేమగా పక్కకి తీసుకువచ్చి నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి. ఇవి ఎక్కడ కూడా హదీసుల్లో లేవు భయ్ అని చెప్పి మీరు అనుకుంటారు, మీరు ఎలా చెప్పేస్తున్నారని. నేను నా సొంతంగా చెప్పను, అల్లా దయ అల్హమ్దులిల్లా. ముగ్గురు ధార్మిక పండితులతోటి నేను ఈ విషయాన్ని క్లియర్గా తెలుసుకొని అప్పుడే వీడియో చేస్తున్నాను. అందులో ఆఖరిగా ఈ విషయాలన్నింటినీ కూడా ధృవీకరించింది ముఫ్తీ ముదస్సిర్ గారు. నిజమే అఫ్రోజ్ భాయ్, ఇవి ప్రామాణికమైన హదీసుల్లో లేని మాటలు అని చెప్పి అన్నారు. ఇది మొదటిది. మీలో ఎవరైనా ఈ వృత్తాంతం గనక, నూహ్ అలైహి సలాతు వస్సలాం యొక్క వృత్తాంతం గనక విని ఉంటే, ఎవరైనా చెప్పి ఉంటే ఎక్కడ విన్నారో కామెంట్ చేయండి, ఎవరు చెప్పారో కూడా చెప్పండి. వీలైతే వాళ్ళు మీకు కనపడే వ్యక్తి అయితే వాళ్ళకి చెప్పండి, లేదా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, ఇలాంటి మాటలు చెప్పకూడదు భయ్ అని చెప్పి. తర్వాత రెండో మాట, ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యహూది యొక్క శవం వెళ్తూ ఉంటే ఆ శవాన్ని చూసి ఏడ్చారు. శిష్యులు అడిగారు, ఓ దైవ ప్రవక్త, మీరు ఎందుకు ఏడుస్తున్నారని. అప్పుడు ప్రవక్త గారు అన్నారు, నేను బ్రతికుంటుండగా ఒక మనిషి కలిమా లేకుండా చనిపోయాడు, ఇది నాకు చాలా బాధగా ఉందని ఏడుస్తున్నానని చెప్పి ఏదైతే మాట కొందరు చెప్తారో ఈ మాట కూడా ప్రామాణికమైన హదీసుల్లో లేదు. ఓకేనా? ఇది రెండవ మాట.
సోదరులారా, సోదరీమణులారా, ఇక మూడో మాట, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక రాత్రి ఒక సమూహం వచ్చింది, ఆ సమూహం వెళ్ళిపోద్దేమో, వాళ్ళకి అల్లా గురించి చెప్పాలి అని చెప్పి వెళ్ళారు. అక్కడ వారికి ఇస్లాం గురించి చెప్పారు, అక్కడ వాళ్ళు ఇస్లాంలోకి వచ్చారు అని చెప్పేసి ఏదైతే మాట చెప్తారో ఇది కూడా ప్రామాణికమైనటువంటి హదీసుల్లో లేదు. తర్వాత నాలుగో విషయం, అబూ జహల్ ప్రవక్త వారిని బాధ పెట్టేవాడు. వీడు ఒక రాత్రి పడుకొని ఉండగా, ఆ రోజు తుఫాను వస్తూ ఉండగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాత్రి వెళ్ళారు. రాత్రి వెళ్తే ఆ తలుపు కొట్టేసరికి అబూ జహల్ అనుకున్నాడు, ఇంత రాత్రిలో ఈ తుఫాన్లో ఎవరు వస్తున్నారు, ఈ సమయంలో ఎవరైతే వచ్చారో వారే సహాయం అడిగితే నేను ఆ పని చేసేస్తానని చెప్పి సంకల్పం చేసుకొని లేచి తలుపు తీస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కనపడతారు. అబూ జహల్ కలిమా చదువు, సాఫల్యం అవుతావు అని చెప్పి అన్నారు. అనగానే అబూ జహల్ అన్నాడు, చిచి నేను ఈ పని మాత్రం చేయనని చెప్పేసి అక్కడి నుంచి ప్రవక్త గారు బాధపడుతూ వచ్చారని ఏదైతే మాట చెప్తారో ఇది కూడా ఎక్కడా ప్రామాణికమైన హదీసుల్లో లేదు. ఇక ఐదో విషయం సోదరులారా, సోదరీమణులారా, ఒకటి యహూదీ శవాన్ని చూసి ఏడవడం, కలిమా లేకుండా చనిపోయిన ఇది లేదు. రెండవది, ఒక కాఫిలాకి దావత్ ఇవ్వడానికి రాత్రికి రాత్రి వెళ్ళారు, ఉదయం అవ్వకముందే వాళ్ళకి ఇస్లాం గురించి చెప్పాలని ఇది కూడా లేదు. తరువాత రాత్రి వెళ్ళి తుఫాన్లో అబూ జహల్కి దావత్ ఇవ్వడం ఇది కూడా లేదు. తరువాత నాలుగోది నూహ్ అలైహి సలాతు వస్సలాంది. ఐదోది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే అర్ష్ దగ్గరికి వెళ్ళారో, అల్లా యొక్క సింహాసనం దగ్గరికి, అల్లా తబారక్ తఆలా అన్నాడు, ఓ ప్రవక్త చెప్పులతోటే వచ్చే ఏమి పర్వాలేదని చెప్పేసి ఈ ప్రదేశం పవిత్రం అయిపోద్ది నీ చెప్పులతో రావడం అని చెప్పేసి ఏదైతే మాట చెప్తారో ఇది కూడా ప్రామాణికమైన హదీసుల ఆధారాలు లేవని చెప్పి ధార్మిక పండితులు చెప్పడం జరిగింది. ముఫ్తీ ముదస్సిరి గారు కూడా ఈ మాట నిజమని చెప్పి అన్నారు. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, మనం చదివినవి చెప్పాలండి, మొదటి విషయం. రెండవది, ధార్మిక పండితులతో ధృవీకరించుకొని చెప్పాలి. ఎవరో చెప్పారు, ఎక్కడో చెప్పేసామనుకోండి, మనం ఇబ్బంది పడతాం. అర్థమైందా? తను అలాగే ఒక ముఖ్యమైన మాట, ముఫ్తీ ముదస్సిరి గారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ఉమ్రాకి బయలుదేరుతున్నారు. చాలామంది మన వాళ్ళు వెళ్దాం అనుకుంటారు ఉమ్రాకి, కానీ దగ్గరుండి ఎవరు ఉమ్రా చేస్తారు, ఎవరు చెప్తారు, ఎవరు చూపిస్తారు అవన్నీ అని చెప్పి భయపడి ఆగిపోతారు. కానీ ముఫ్తీ సాబ్ కూడా మీతో ఉంటారు ఇన్షాల్లా. మీలో ఎవరైనా ఉమ్రాకి వెళ్ళాలంటే ముఫ్తీ సాబ్ తోటి, ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.